మనసు నిండా ఏదో తెలియని బాధ, లోపలంతా అలజడిగా ఉన్నప్పుడు ఏ చీకటి కూడా తాకలేని ఒక వెలుగు మనలోనే ఉంటే ఎంత బాగుంటుంది అని మనలో చాలామంది కనిపిస్తుంటుంది కదా.
మనసు పడే ఆవేదనకు, అంతరంగంలో శాంతి కోసం మనం పడే తపనకు ఒక ప్రేమపూర్వకమైన సమాధానంగా పతంజలి మహర్షి మనకు అందించిన ఒక దివ్యమైన సూత్రమే ఇది.
Neo Ancient Wisdom Telugu కు ప్రేమతో స్వాగతం. మనం కలిసి 195 పతంజలి యోగసూత్రాల పవిత్ర యాత్రలో ఉన్నాం. ఈ యాత్రలో ఇది మన 36వ అడుగు. ఇంతకు ముందు సూత్రాలలో మనసుని నిలకడగా ఉంచడానికి మహర్షి మనకి ఎన్నో దారులు చూపించారు. వాటిలోకెల్లా ఎంతో అందమైన, సున్నితమైన ఒక మార్గాన్ని ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం.
మరి ఈరోజు ఈ సూత్రం మనకు ఇచ్చే అభయం ఏమిటంటే, మనసులో ఉన్న దుఃఖాన్ని దాటి దానికి స్థిరత్వాన్ని, అపారమైన శాంతిని ఇచ్చే శోకం లేని ప్రకాశవంతమైన ఒక అంతర్గత జ్యోతిని దర్శించుకోవడం.
రండి, జ్యోతిసూత్రంగా పిలువబడే ఈ వెలుగుదారిలో మనం కలిసి ప్రయాణిద్దాం.
ఈ సూత్రం యొక్క దివ్యమైన ప్రకంపనలను మనస్సుతో విందాం. చాలా నెమ్మదిగా, స్పష్టంగా. విశోక వ జ్యోతిష్మతి.
ఇందులో మొదటి పదం విశోక. వి శోక అంటే శోకం లేనిది, దుఃఖానికి వేదనకు అతీతమైన ఒక స్థితి. అంటే కేవలం బాధ లేకపోవడం మాత్రమే కాదు, బాధను పూర్తిగా దాటిన ఒక పరిపూర్ణమైన ప్రశాంతత.
తరువాత వచ్చే పదం వా అంటే లేదా. మనస్సుని నిలకడగా ఉంచడానికి మహర్షి సూచించిన పద్ధతులలో ఇది మరొక అద్భుతమైన మార్గం అని దీని అర్థం.
ఇక చివరిగా అత్యంత ముఖ్యమైన పదం జ్యోతిష్మతి. అంటే కేవలం కాంతి అని కాదు, ఇది తేజోమయమైన, చైతన్యంతో నిండిన ఒక అంతర్గత ప్రకాశం, మనలో ఉన్న దివ్యమైన వెలుగు.
ఈ మూడు పదాలను కలిపితే మనకు అందే భావం, or the mind becomes stable and tranquil by meditating on the sorrowless, luminous light within.
ఇప్పుడు ఈ సూత్రం యొక్క సారాన్ని మనసుకి హత్తుకునేలా స్వచ్ఛమైన తెలుగులో చెప్పుకుందాం. శోకం లేని ఆ దివ్యమైన వెలుగుపై ధ్యానం మనస్సును స్థిరపరుస్తుంది. ఎంత అద్భుతమైన వాక్యం కదూ!
సరే, ఈ ప్రకాశవంతమైన మార్గం గురించి ఇప్పుడు మరింత లోతుగా తెలుసుకుందాం. మన సమస్య దగ్గర మొదలుపెట్టి దాని పరిష్కారం వైపు అడుగులు వేద్దాం.
చూడండి, పతంజలి మహర్షికి మనసు పడే బాధలన్నీ తెలుసు. ఆయన 31వ సూత్రంలో చెప్పారు, మనసుని కలవరపెట్టేవి దుఃఖం, నిరాశ, శరీరంలో కలిగే అశాంతి, సరిగ్గా లేని శ్వాస అని. అంటే మన అనుభవాలను ఆయన ఎంతో కరుణతో అర్థం చేసుకున్నారు. అందుకే ఆ బాధలన్నిటికీ ఈ 36వ సూత్రం ఒక దివ్యౌషధంలా పనిచేస్తుంది. దీనినే ఏకతత్వ అభ్యాసం అంటారు. అంటే మనసుని చెదరనివ్వకుండా ఒకే ఒక్క శాంతమైన తత్వంపై నిలపడమనమాట.
ఇక్కడ మనం తెలుసుకోవలసిందేమిటంటే, ఈ సాధన కేవలం ఏదో ఊహించుకోవడం కాదు. ఇది మన చైతన్యాన్ని, మనలో, మన చుట్టూ, ఈ విశ్వమంతటా నిండి ఉన్న ఆ దివ్యమైన కాంతికి అనుసంధానం చేసే ఒక పవిత్రమైన ప్రక్రియ. ఒక్క క్షణం ఈ ప్రశాంతమైన భావనలో ఉండిపోదాం. ఒక నెమ్మదైన శ్వాస తీసుకుని వదులుదాం. ఈ సాధనను నిరంతరం చేస్తే కలిగే ఫలితాన్ని శాస్త్రాలు అధ్యాత్మ ప్రసాదః అని అంటాయి. అంటే మనలోనే ఆధ్యాత్మిక కాంతి ఉదయించడం, ఆ పరమాత్మ యొక్క కారుణ్యంతో కూడిన శాంతి ఒక ప్రసాదంలా మనకు లభించడం. ఈ సూత్రం యొక్క భావాన్ని మనసులో నాటుకోపోయేలా ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఒకానొకప్పుడు ఒక యాత్రికుడు దట్టమైన అడవిలో రాత్రిపూట ప్రయాణిస్తున్నాడు.
చుట్టూ భయం పుట్టించే శబ్దాలు, నీడలేమో దెయ్యాల్లా ఆడుతున్నాయి. ఆ యాత్రికుడి మనసులో నిరాశ కమ్ముకుంది. ఇవన్నీ మన జీవితంలో మనల్ని చుట్టుముట్టే భయాలు, ఆందోళనలాంటివే.
సరిగ్గా అప్పుడే ఆ యాత్రికుడికి తన గురువు చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. వెంటనే తను ఆగిపోయి మెల్లగా కళ్ళు మూసుకుని తన దృష్టిని పూర్తిగా లోపలికి, తన హృదయంలో వెలుగుతున్న ఒక చిన్న వెచ్చని జ్యోతిమీదకి మళ్లించాడు. ఆ అంతరంగ జ్యోతిపై ఏకాగ్రత పెంచే కొద్దీ అది మరింత ప్రకాశవంతంగా వెచ్చగా మారింది. అతని ఉనికినంతా ఒక అనిర్వచనీయమైన శాంతితో నింపేసింది. చూడండి, బయట అడవి మారలేదు, కాని అతని లోపలున్న భయం మాత్రం పూర్తిగా మాయమైపోయింది. మన లోపలి కాంతికి బయటి చీకటిని జయించేంత శక్తి ఉంది. మరి ఇంతటి శక్తివంతమైన ఈ వెలుగును మన రోజువారీ జీవితంలోకి ఎలా ఆహ్వానించాలో ఇప్పుడు చూద్దాం.
ఇది చాలా సులభం. రండి, నాతోపాటు ప్రయత్నిద్దాం. వీలైనంత ప్రశాంతంగా ఉన్న ఒక చోట హాయిగా కూర్చుందాం. ఇప్పుడు మెల్లగా కళ్ళు మూసుకుని ఒక మృదువైన లోతైన శ్వాసం తీసుకుందాం. మనసుని, చైతన్యాన్ని హృదయస్థానంలోకి తీసుకువద్దాం. అక్కడ వేదనలేని మృదువైన ఒక బంగారు వర్ణపు కాంతి వెచ్చగా ప్రకాశిస్తున్నట్లు భావన చేద్దాం. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ లోపలికి తీసుకునే ప్రతి శ్వాసతో ఆ కాంతి విస్తరిస్తున్నట్లు, బయటకు వదిలే ప్రతి శ్వాసతో అది మరింత మృదువుగా మారుతున్నట్లు అనుభూతి చెందుదాం. మనసుకు హాయిగా అనిపించినంతసేపు ఆ అంతర్గత కాంతిలో విశ్రాంతి తీసుకుందాం. తర్వాటి సూత్రంలో మనం ఇంకా అద్భుతమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. అదేమిటంటే, ఇప్పటికే శాంతిని పొందిన మహనీయుల మీద మనసును నిలిపి కూడా మనం మనసును ఎలా స్థిరంగా ఉంచుకోవచ్చో అన్వేషిద్దాం.
ఈ ఆత్మశోధనా ప్రయాణాన్ని ఇలానే కొనసాగించాలి అనుకుంటే మా ప్లేలిస్ట్లోని క్రితం సూత్రాలను కూడా తప్పకుండా చూడండి.
ఈ విశ్లేషణ మీ మనసుకు కొంచెమైనా శాంతినిచ్చిందనిపిస్తే దయచేసి ఈ వీడియోకు ఒక లైక్ చేసి ప్రేమించేవారితో పంచుకోగలరు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం ఈ పవిత్ర యాత్రను ఇలాగే కలిసి కొనసాగించవచ్చు.
మరి ఈరోజు మనలోని అంతర్గత జ్యోతిని ఎలా పోషించుకుందాం?
మన అంతర్గత శాంతి కోసం ఈ పవిత్ర స్థలం neo ancient wisdom Telugu ద్వారా ప్రేమతో సృష్టించబడింది. ప్రతి హృదయం ఎల్లప్పుడూ ఈ దివ్యమైన కాంతితో నిండి ఉండాలి. ప్రతి మార్గం ప్రశాంతంగా, స్పష్టంగా ఉండాలి. మనం అనుభవించే ప్రతి క్షణం శాంతితో, ప్రేమతో నిండిపోవాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. సర్వే జనః సుఖినో భవంతు. ఓం శాంతిః శాంతిః శాంతిః.